సత్యం, పవిత్రత, నిస్వార్థత ఈ మూడు కూడా మూడు జాతి రత్నాలు అన్నమాట. సత్యం ఎంత గొప్పది అంటే ఏనాటికైనా ఎప్పటికైనా సరే కృష్ణ పరమాత్మ చెప్పినా వేదాలు చెప్పినప్పటికి కూడా జయం మాత్రం మీదే. ఎవరైతే సత్యంగా కష్టాలు ఉంటాయి కానీ జయం మాత్రం మీదే. ఉపనిషత్తులో చెప్పాడు, సత్యేన వాయురావాతి సత్యేనాదిత్యో రోచతే దివి సత్యగుం ప్రతిష్ఠ తస్మాన్ సత్యం పరమం వదంతి అని చెప్పారు. ఇంకా కొంతమంది దేశంలో, మన భారతదేశంలో ఇతర దేశాల్లో కూడా సత్యాన్ని పలుకుతున్నారు కాబట్టి సత్యేన వాయు ఆవాతి, గాలి వీస్తుందట. సత్యేనాదిత్యో రోచతే, ఇంకా ఈ దేశంలో ఇంకా సత్యం పలికేవారు ఉన్నారు కాబట్టి చక్కగా పంచాంగంలో మా చలమయ్య సిద్ధాంత గారు చెప్పినట్టు అదే టైంకి ఖచ్చితంగా సూర్యభగవానుడు ఉదయిస్తారు.
అక్కడికి ఎదురుకొచ్చి నన్ను కూడా తీ. అటు పక్కకు వచ్చేసి నన్ను కూడా తీ. ఇప్పుడు వీడియో అవుతుంది, ఇది అయిపోగానే వీడియో కట్ చేసి
ఆయన తప్పడు. సమయానుకూలంగా కాస్త భార్యతో మాట్లాడాలి, వాళ్ళ ఏడింటికి వెడదాంలే లేకపోతే రేపు ఎన్నింటికి వెడదాంలే ఉండదు ఆయనకి.
వీడియో వీడియో కట్ చేసి కట్ చేయి కట్ చేసి ఆయన వెనకాల కట్టు లేక బొకేసి లేకపోతే బొకే ఇచ్చారు.
కాబట్టి అది ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ మీ ఊళ్ళో అమ్మలో అయ్యలో ఎవరో మహానుభావులు సత్యం పలుకుతున్నారు ఇంకా ఇప్పటికి కూడా.
అక్కడి నుంచి వీడియో ఫోటో ఆల్రెడీ.
పవిత్రతగా ఎప్పుడైతే ఉంటావో నీ మనస్సు కూడా పవిత్రంగా ఉంటుంది అని చెప్పారు వివేకానంద. మూడో చూడండి, నిస్వార్థత. ఇది చాలా గొప్పదండి. నా భార్య బాగుండాలి, నా పిల్లాడికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయే బాగా చెప్పాలి, ఇటువంటి కోరిక ఉంది, దుష్టమైన కోరిక ఉంది స్వార్థం, నాది అనుకోవటం. మరి ఇంకోటి కూడా చెప్పారు, అహంకారాత్ పరో రిపుః. ప్రపంచంలో మనం అనుకుంటాం బదరీ మాస్టర్ నాకు శత్రువు అంటే పలకరించలేదు, నాతో మాట్లాడలేదు, నన్ను గౌరవించలేదు అని మొదలు పెడతారు.
జూమ్ చేయి కొంచెం.
అందుకని ఆ స్వార్థాన్ని కూడా వదిలిపెట్టమన్నాడు. ఆ పరమాత్మ చెప్పినటువంటి విషయాలు మనం అవగా అవగాహన చేసుకుంటే ఈ మనం పెట్టినటువంటి సిద్ధాంతి గారు పెట్టినటువంటి సభ జయప్రదం అవుతుంది.
నీ ఇష్టం, నీకు నచ్చిన తీసుకో.